సనాతన హిందూ సేవా సమితి నుండి 104వ సేవా కార్యక్రమం. చిన్న వయసులోనే భర్త చనిపోయి పిల్లల పోషణ, చదువులు భారంగా మారి ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉన్న వరంగల్ కరీమాబాద్లోని లక్ష్మీనగర్కు చెందిన తంగళ్ళపల్లి శ్రీవాణి కుటుంబానికి 2 నెలలకు సరిపడా బియ్యం మరియు నిత్యావసరాలు అందించాం. ఈ కార్యక్రమంలో సనాతన హిందూ సేవా సమితి వ్యవస్థాపకుడు తాళ్ళపల్లి నగేష్, అధ్యక్షుడు మిట్టపల్లి వేణు, గ్రూప్ సభ్యులు దీకొండ అమర్నాథ్, గంగిడి ధర్మారెడ్డి, వల్లాల రాకేష్, బడుగు రాము మొదలైన వారు పాల్గొన్నారు. మీరు కూడా మేము చేసే సేవా కార్యక్రమాల్లో భాగం అవ్వాలి అంటే మా సనాతన హిందూ సేవా సమితి గ్రూప్లో చేరి ప్రతి నెల మీ స్తోమతను బట్టి రూపాయలు 200, 300, 500, 1000 అలా డొనేషన్ ఇవ్వచ్చు. ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు, సహాయం చేసే మనసు ఉన్న ప్రతి ఒక్కరూ ఇందులో చేరొచ్చు. ధన్యవాదములు.